ఇల్లు మీదే రిజిస్ట్రేషన్ ఖర్చు మాది క్రీడాయి ప్రివిలేజ్ కుపం దక్కించుకోండి ఈ మెగా ధమాకా ఆఫర్ పొందండి క్రీడాయి విజయవాడ ప్రాపర్టీ షో రైతులకు ఇచ్చే కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వండి జనవరి రెండు నుంచి జనవరి తొమ్మిది వరకు ఈ పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ అనేది కొనసాగుతుంది గతంలో చూసుకుంటే గనక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోతో ఈ పట్టాదారు పాస్ పుస్తకాలు వచ్చాయి ఇప్పుడు రాజముద్రతో ఏపీ రాష్ట్ర రాజముద్రతో ఈ పట్టాదారు పాస్ పుస్తకాలను ఇష్యూ చేయడం జరిగింది సో మనతో పాటు కొంతమంది రైతులు ఉన్నారు మేడం ఎలా అనిపిస్తుంది అంటే దీనికి గతంలో మీ పట్టాదారు పాస్ పుస్తకానికి తేడా ఏంటి అప్పుడైతే జగన్ ఫొటోస్ అవ్వండి ఇప్పుడు ఏ ఫోటోస్ లేకుండా మాన హక్కు మాన రాజముద్ర వేసి ఇచ్చారు కాబట్టి మంచిగా అనిపించింది అవును అప్పుడు అప్పట్లో జగన్ ఫోటోతో వచ్చిన పాస్ పుస్తకాలకి పూర్తిగా చాలా మంది వ్యతిరేకించారు అంటే మన ఆస్తి మీద వేరే వాళ్ళ ఫోటో ఏంటి ఇప్పుడు రాజముద్రతో ఉన్నది వేరు ఒక వ్యక్తి ఫోటోతో ఉన్నది వేరు సో మళ్ళీ మారింది ఏమనిపిస్తుంది అంటే ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది అంటే నా నా స్థలం నా బుక్ అని ఉంటది కాబట్టి వేరే వాళ్ళ ఫొటోస్ అవి ఉండకుండా చేసారు కాబట్టి ప్రభుత్వం బాగుంది ఎక్కడి నుంచి వచ్చారండి మీరు సరే అనిపిస్తుంది రాయి పార్టీగా ఉంది హ్యాపీగా పాత పాస్ పుస్తకానికి ఇప్పటికి ఏంటి తేడా చూస్తున్నారు మన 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 ముద్ర మనకు వచ్చింది எவ்ளோ ஜெகன்மோகன் ரெடி காரி போட்டோம் ஆய்வு கே தாத்திர மொத்தாத்திரி இச்சு அது மல்லி மா தாத்தோ மாதிரி எவ்ளோ போட்டோசி தான் ஆனந்தம் உண்டது ஆய போட்டோம் అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోతో ఉన్నప్పుడు చాలా మంది వ్యతిరేకించారు అంటే మా ఆస్తి మా తాత ముత్తాతల నుంచి వచ్చిన ఆస్తి వారసత్వంగా వచ్చిన ఆస్తి ఉంటే మా ఫోటోలు ఉంటాయి గానీ ఆయన ఫోటో ఉండడం ఏంటి అనేది ఒక ప్రశ్న అయితే ఇప్పుడు మళ్ళీ రాజముద్రతో వచ్చింది ఎలా ఫీల్ అవుతున్నారు బ్రహ్మానం ఫీల్ అవుతుంది సంతోషంగానే అండి ఎవరి భూమి అంత ఆనందం ఉందండి అంటే పోయిన భూమి చేతికి వచ్చినట్టు అంత ఆనందంగా ఉంది వచ్చారు ఒక ఐదు ఎకరాలు ఉందండి మా భూమి మాకు వచ్చిందని అది హ్యాపీగా ఉన్నామండి అండి గతంలో వాళ్ళ ఫోటోలతో వచ్చింది కాబట్టి మాకు ఇచ్చుకోవాలని అనిపించలేదండి కాకపోతే ఈఆర్ గారు తెచ్చి కాకర మీరు ఉంచుకోవాలా తాతకంగా మేము ఇస్తున్నాం అన్నారు కాబట్టి మేము తీసుకున్నాం ఆ రోజుని ఈ రోజు ఇచ్చేసాం రాజముద్రితో మేము బుక్ కట్టుకెళ్తాం మా పట్ట భూమి కోసం వచ్చాం సార్ అడుగుపడింది గతంలో పాస్ పుస్తకానికి ఇప్పటికి గతంలో పాస్బుక్ కంటే ఫొటోస్ అయ్యి మావి లేదు ఇప్పుడైతే ఫొటోస్ అయ్యి మావి ఉన్నాయండి సాలకోట మండలం మాధవపట్నం సార్ కొత్త పట్టాధార పాస్ పుస్తకాలు ఇష్యూ చేస్తున్నారంటే తీసుకోవడానికి వచ్చామండి గతంలో ఉన్న అందులో కొన్ని తప్పులు దొరికి సార్ ఇప్పుడు నాదే ఉందండి పర్సనల్గానే మా మిస్సెస్ పేర బుక్ వచ్చిందండి లాస్ట్ టైం గత ప్రభుత్వంలోనే అది ఇంకొక ఆయన ఏమో పుట్ట వచ్చిందండి మా మిస్సెస్కి ఏమో ఆయన అసిస్టెంట్ మా అసిస్టెంట్ కలిపి మా మిస్సెస్ పేరు వచ్చేసింది మళ్ళీ దాన్ని తర్జుమా చేయాలంటే కొంచెం టైం పడుతుందని అన్నారండి ఇప్పుడు ఇటువంటి తప్పులు దొరిని కాబట్టి అండి కొత్తగా పాస్బుక్లు ప్రింట్ చేసి ఎత్తామన్నారండి ఇప్పుడు కరెక్ట్గా వచ్చినాయమ్మ పాత పుస్తకాల మీద జగన్ అన్న ఫోటో ఉంది కదండి ఇప్పుడు రాజముద్రతో వచ్చింది అప్పుడు రాజముద్రతో ప్రత్యేకించి మనకు పక్కగా తప్పులన్నీ లేకుండా కరెక్ట్గా కరప్షన్ చేసి ఇచ్చారమ్మా ఈ రోజుని ఈ బుక్ ఎక్కడ తీసుకెళ్ళినా మాకు ఒక బోక్ అంటూ ఏర్పడి ఒక ఏ లోన్కి వెళ్ళినా బ్యాంక్ వెళ్ళినా అక్కడికి వెళ్ళినా సరే మాకు ఆ లోన్లు ఇవ్వటానికి కానీ అండి లేకపోతే మేము పిల్లలకి ఎవరికైనా మేము అమ్ముకున్నప్పుడు కూడా దానికి పక్కాగా రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళినా మాకు వాళ్ళకి ఎంతో కొంత పసుపు బొంకాల కింద రాసినప్పుడు కూడా మాకు ఈ బుక్ వల్ల వీటి వల్ల మాకు సులువుగా రిజిస్ట్రేషన్ అవ్వటం అది జరుగుతుందండి ఇది వల్ల లేకపోతే తప్పిదారి ఉంటాయండి అది రిజిస్ట్రేషన్ చేయు దాన్ని మార్చుకుని రెండు అయిన వారు మేము రెవెన్యూ పరంగా మేము మళ్ళీ అక్కడికి వెళ్ళేటప్పుడు మాకు ఒక ఇరవై రోజులని నెల అని అలాగ ఒక టైం ఉండేదండి ఆ టైం ప్రకారంగా అయ్యేటప్పుడు మాకు ఇక్కడ పిల్లలకి మ్యారేజ్ ఏదైనా అయినప్పుడు అయితే ఆ రైతు ఇబ్బంది పరిస్థితిని ఎదుర్కొని వాడిన తొందరగా మళ్ళీ తిరిగి చుట్టూ ఆఫీసుల చుట్టూ చేయించుకుంటూ ఉండేదండి అంత ట్రబుల్ ఉండేదండి ఇప్పుడు పక్కాగా వచ్చినాయమ్మా దీంట్లో ఇప్పుడు ఎవరో మేము ఏ రకంగా లోన్ తెచ్చుకున్నా కానీ తర్వాత మేము ఎవరికైనా పిల్లలకి రాయటానికి కానీ మాకు పూర్తి అవకాశాలు ఇప్పుడు అమ్మా చాలా బాగా ప్రభుత్వం మాకు ఈ పాస్బుక్ పట్టాదార పుస్తక పుస్తకాలు రాజముద్రతో ముద్రించి పక్కాగా ఇచ్చారు మాకు చాలా సంతోషంగా ఉన్నది రైతులందరికీ